Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ నా సబ్స్క్రైబర్స్ యాస్మిన్ ఇంకొక ఇద్దరు ముద్దపప్పు ఎలా చేస్తారో చెప్పమన్నారు. ముద్దపప్పు చాలా చాలా ఈజీ అన్నమాట. సో ముద్దపప్పు కోసం నేను రెడీ చేసుకున్నాను. This is కందిపప్పు. ఇది మా పప్పు బుజ్జి గ్లాస్ అన్నమాట. ఇది ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర పప్పు వేస్తాను. One glass and half glass మాకు సరిపోతుంది, రెండు పూట్లకు వస్తుంది అది. ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే ఇంకో గ్లాస్ ఎక్కువ వేస్తా అనమాట. సో ఇప్పుడు ఇది మనం శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కోవాలి ముద్దపప్పు రెసిపీ. సో ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొన్ని మనం అందాజుగా కొన్ని నీళ్లు పోసుకోవచ్చు అనమాట. నాకు ఎన్ని సరిపోతే తెలుస్తాయి కాబట్టి, అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాం కాబట్టి ఆబ్వియస్లీ ఒక three glasses, three and half, four glasses కూడా వేసుకోవచ్చు మనం వాటరు. సో నేనైతే ఇలా అందాజుగా పోసేస్తున్నాను వాటరు. ఇంకా కొంచెం వేస్తాను. తర్వాత మనం ఎక్స్ట్రా వాటర్ ఉంటే వంపేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని, చిన్న స్టవ్ ఉంటుంది కదా, దాని మీద హైలో పెట్టుకోవాలి మనం. అండ్ ఇందులో వచ్చేసి నేను కొంచెం పసుపు వేస్తాను, అంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. కొన్ని కొన్ని కందిపప్పులు ఉడకవు కదా, కొన్ని గట్టిగా ఉంటాయి, అవి ఉడకడానికి టైం తీసుకుంటాయి. కానీ చిటికెడు పసుపు వేసి, కొంచెం అంతా పసుపు వేసి మనం కుక్కర్లో పెడితే చాలా ఫాస్ట్గా మంచిగా ఉడుకుతుంది అనమాట. అండ్ ఒక్క చుక్క ఆయిల్ కూడా వేస్తాను నేను. ఇవన్నీ కందిపప్పు చక్కగా ఉడకడానికి టిప్స్ అనమాట. అంత జస్ట్ అట్లా అంతే, రెండు చుక్కల ఆయిల్ చూసారా. సో ఇప్పుడు ఇది మనం ఒక్కసారి ఇలా ఇలా అనుకొని మూత పెట్టుకో. వాటర్ ఎక్కువైనా కూడా మనకేం ప్రాబ్లం లేదు, పప్పు ఉడికిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ని మనం వంపేసుకోవచ్చు. సో నేనైతే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుతాను మంచిగా ఉడకడానికి. పప్పు మంచిగా ఉడుకుతుంది మా కుక్కర్లో, ఇక్కడ పప్పు కూడా బాగా ఉడుకుతుంది అనమాట. సో ఇది ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించుకోవడమే. చిన్న స్టవ్ హైలో పెడితే మంచిగా ఉడుకుతుంది, పెద్ద స్టవ్ అయితే ఎక్కువ ఉడకదు, తొందరగా విజిల్స్ వచ్చేస్తాయి, పప్పు ఉడకదు అనమాట. చిన్న స్టవ్ అయితే మంచిగా ఉడుకుతుంది, విజిల్స్ వచ్చేస్తాయి. సో ముద్దపప్పు కోసం వెయిట్ చేయండి. అండ్ ఈరోజు వచ్చేసి నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. పుదీనా పచ్చడి ఆల్రెడీ నేను రెసిపీ చూపించా కదా, పుదీనా పచ్చడి చేస్తున్నాను. సో కార్తీక సోమవారం పూజకి నేను ఏర్పాట్లు చేసుకున్నా, అభిషేకం చేయాలి. అభిషేకం కోసం నేను పాలు అన్నీ రెడీ చేస్తాను. సో సో తులసి చెట్టు దగ్గర అయితే నాకు ఈ పూజ అయిపోయింది. అంటే ఈరోజు కొంచెం నేను లేట్గా లేచాను అనమాట. ఎందుకు అసలు మెలకు రాలేదు, పొద్దున లేట్గా లేచాను. ఇంకా నైట్ లైవ్ చేయడం వల్ల అని మాత్రం అనకండి, అదైతే రీజన్ కాదు, కానీ కొంచెం ఎందుకో చేత కాలేదు, లేవలేకపోయాను. కొంచెం లేట్గా ఫస్ట్ టైం కొంచెం లేట్గా పూజ చేసుకున్నాను అనమాట. సో ఇది ఇప్పుడు నేను వంట చేస్తున్నా. మా పాప కూడా అభిషేకం చేసుకుంటా అమ్మ, జస్ట్ ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయంటే ఆగాను నేను. మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చాము, కానీ ఇంకా సర్దలేదు, అవన్నీ కూడా సర్దాలి. ఇప్పుడు పూజ అయిపోయి వంట అయిపోయిన తర్వాత సర్ మా అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు పూజ చూసారు కదా, పూజ రూమ్ నాకు నచ్చినట్టుంది. సో నేను పూజ చేసుకోవడానికి పాప కోసం వెయిటింగ్ అనమాట. అది రాగానే అభిషేకం చేసుకొని పూజ చేసేసుకుంటా. ఈలోపు అయితే నేను ముద్దపప్పు చేస్తున్నాను మా సబ్స్క్రైబర్స్ కోసం. పుదీనా పచ్చడి కూడా ఇప్పుడు నేను ఈలోపు స్టార్ట్ చేసేస్తాను మూకుడు పెట్టుకొని. మీరు చూసిందే ఆల్రెడీ, కాకపోతే ఈ వ్లాగ్ కోసం అని చేస్తున్నా మళ్ళీ. ఇదివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వ్లాగ్లో చూడండి. సో పుదీనా పచ్చడిలోకి పచ్చిమిర్చి పండుగ అయినవి కూడా తీసుకున్నాను, అండ్ ఎండుమిర్చి. మా పాపకైతే స్పైసీగా ఉండాలన్నమాట. సో పోపు గింజలు అవన్నీ కూడా వేస్తా కదా నేను. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా ఇందులో, అండ్ కొంచెం చింతపండు కూడా నానబెట్టాను. సో ఇవి ఇవి కారం ఎక్కువ ఉన్నాయి అన్నమాట పచ్చిమిర్చి, అందుకే కొంచెమే తీసుకున్నా. దానికి తోడు ఎండుమిర్చి. సో స్పైసీ కావాలి కదా. సో నాకు కుక్కర్ విజిల్ అయితే వస్తుంది చూడండి, పొంగిపోతుంది. ఒక్కోసారి వాటర్ ఎక్కువైతే అట్లనే పొంగిపోతాయి కదా. సో ఇవాళ కొంచెం వాటర్ ఎక్కువైనట్టున్నాయి, అందుకే కొంచెం పొంగిపోతుంది. తర్వాత కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఇలా పొంగుతుంది కాబట్టి కొంచెం తుడుచుకునే పని ఎక్కువ ఉంటుంది అంతే, బట్ ఏం కాదు. సో ఇది ఇప్పుడు నేను బాండీ పెట్టాను, వెలిగిస్తున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఇలా వచ్చిందంటే పప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు నేను ఇంకా బంద్ చేస్తున్నాను స్టవ్. సో ఆయిల్ కాగింది, నేను ఇప్పుడు పప్పులు వేస్తున్నాను. శనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పు అండ్ జీలకర్ర, ఆవాలు, ఒక్క నాలుగు మెంతులు వేస్తాను. మెంతులు హెల్త్కి చాలా మంచిది. సో నాలుగన్ని మెంతులు, ఎక్కువ వేయొద్దు మళ్ళీ చేదొస్తుంది. కొన్ని మెంతులు, మెంతులు హెల్త్కి చాలా మంచిది, అన్నిట్లో వాడాలన్నమాట. సో ఒకసారి ఇలా కావాలంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎక్కువ వాడను. సో ఇది ఇలా కొంచెం కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి. ఓకే, ఇప్పుడు కొంచెం ఇంగువ ఒక్కసారి కలిపేసుకోండి. కరివేపాకు వేసుకుందాం ఇంకా. సో కరివేపాకు కూడా వేసేసాను. మా అమ్మ ఏం చేస్తుందంటే పుదీనా, మెంతికూర, చుక్కకూర కలిపి పచ్చడి చేస్తుంది, చాలా బాగుంటుంది. కానీ నేను దానికి దానికి విడిగా చేస్తేనే ఆ ఫ్లేవర్ కరెక్ట్గా ఉంటుందని చేస్తా. అది కూడా నేను ఒకసారి మీకు చేసి చూపిస్తా. పుదీనా, మెంతికూర, చుక్కకూర కలిపి పచ్చడి కూడా చేసి చూపిస్తా. సో ఇప్పుడైతే ఇవి ఎర్రగా వేగాలన్నమాట. ఈ పప్పులు ఉన్నాయి కదా, రెడ్ కలర్లో వేగిపోవాలి, వేయించుకోవాలి అప్పటిదాకా. కుక్కర్ ఇప్పుడే విజిల్స్ అయిపోయినాయి కదా, ప్రెషర్ పోవాలన్నమాట. ఇగో సౌండ్ వస్తుంది అని, ప్రెషర్ అంతా పోతే అప్పుడు ముద్దపప్పు రెడీ అయిపోతుంది. ఉప్పు కలుపుకోవడమే మనం, అందులో వాటర్ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే వంపేసుకొని ఉప్పు కలుపుకోవడమే. ఆ వంపుకున్న వాటరు మనం చారులో పోసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చారు చేసినప్పుడు అవి ఒక చిన్న గిన్నెలోకి తీసి పెట్టుకొని చారు చేసేటప్పుడు అందులో పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే పప్పులు వేగుతున్నాయి. ఇంకొక వన్ మినిట్ పడుతుంది వేగడానికి, ఎందుకంటే మంచిగా రెడ్గా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. రెడ్గా వేగకుండా ఉంటే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో ఇంకొక ఐదు నిమిషాలు, ఇంకొక one one to two minutes అయితే వేగితే సరిపోతుంది. సో పప్పులు వేగాయి. ఇప్పుడు నేను దీన్ని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. సో చూడండి, వేరే బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా కొంచెం ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది, ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఆ పుదీనా మనం మగ్గించుకోవాలి. సో ఆయిల్ వేసాను. ఇప్పుడు నేను పుదీనా వేస్తున్నాను. మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనా. అసలు పుదీనా వేగుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు చాలా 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 మంచి స్మెల్ వస్తుందన్నమాట. అసలు పుదీనా హెల్త్కి కూడా చాలా మంచిది, బీపీని కంట్రోల్లో ఉంటుంది ఉంచుతుంది. అండ్ ఆ స్మెల్ మనసుని ప్రశాంతంగా ఉంచుతుందట, స్ట్రెస్ అవన్నీ కూడా తగ్గిస్తుందంట పుదీనా స్మెల్. అందుకే ఒక్కొక్క ఆకు ఇలా నలుపుకొని వాసన చూస్తూ ఉండాలంట స్ట్రెస్ అనిపించినప్పుడు, టెన్షన్ అనిపించినప్పుడు. అండ్ బీపీని చాలా కంట్రోల్లో ఉంచుతుందంట పుదీనా. సో ఇప్పుడు కొంచెం నేను పసుపు వేస్తాను.
ఇప్పుడు ఇది మనం మంచిగా మగ్గించుకోవాలి. అయితే పుదీనా మగ్గుతున్నప్పుడే మనం వెల్లిపాయ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసేసుకోవచ్చు. కార్తీక మాసం కదా, నేను వెల్లిపాయ వాడట్లేదు అనమాట. ఇంకొక కార్తీక మాసం వెళ్ళిపోయే వరకు వాడను నేను. సో చూద్దాం, ఇలా మంచిగా కలుపుకొని పూర్తిగా మగ్గిపోవాలన్నమాట. ఇది ఒక five to ten minutes time పడుతుంది. సో కుక్కర్ ప్రెషర్ పోయిందో లేదో చూద్దాము. ఇంకా పోలేదు, ఇంకొక వన్ మినిట్ పడుతుంది. సో చూడండి, పుదీనా మగ్గుతుంది. ఇంకొక నిమిషం మగ్గితే సరిపోతుంది. కొంచెం ఈ పచ్చిదంతా పోవాలన్నమాట. ఇంకొక నిమిషం. కుక్కర్ ప్రెషర్ అయితే పోయింది. అండ్ మనం ఓపెన్ చేసి చూద్దాము. యా, పప్పు రెడీ. ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి కదా, ఎక్స్ట్రా వాటర్ మనం వంపేసుకోవచ్చు. పప్పును నేను మీకు వేరే దాంట్లోకి తీసుకొని కలిపి చూపిస్తాను. సో ఇదైతే వేగిపోయింది, బంద్ చేస్తున్నా దీన్ని. కాసేపు చల్లారాలన్నమాట ఇది. సో పప్పుని ఇలా మనం ఫస్ట్ మెత్తగా కలిపేసుకోవాలి. చాలామంది పప్పు గుత్తితో పప్పు గుత్తి ఉంటుంది చాలామంది ఇంట్లో, వాళ్ళు ఇట్లా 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 ప్రెస్ చేస్తారు. సో ఇది ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం మనం మెత్తగా. చూసారా, మెత్తగా అయిపోయింది. సో ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి పసుపు అక్కర్లేదు, సాల్ట్ వేసుకోవాలి. సో ఇది కొంచెం నేను సాల్ట్ వేస్తున్నా, సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుంటే తినలేరు. అసలు వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. చిన్నపిల్లలకి అలా పెడతాం మేము. సో చూడండి, దీన్ని ముద్దపప్పు అంటారు. సో ఈ ముద్దపప్పు, ఈ పుదీనా పచ్చడి లేదా చారు లేదా ఆవకాయ ఇట్లాంటివన్నీ కూడా పచ్చళ్ళు ముద్దపప్పులో చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈరోజు నేను ముద్దపప్పు చేశాను అండ్ పుదీనా పచ్చడి చేయబోతున్నాను. ఓకే, ఇదేరా ముద్దపప్పు. ఎవరెవరికి కావాలో వాళ్ళు చూసుకోండి, చేసుకోండి. ఇది ముద్దపప్పు. ఇంకింతే, దీనికి పోపు అవన్నీ మేము ఏమి వేయమన్నమాట. ముద్దపప్పు అంటే ముద్దపప్పే. అసలు మీరు ఇది చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినండి, అసలు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది అనమాట. పిల్లలకి మేము ఫస్ట్ అలాగే తినిపిస్తాం, చిన్న పిల్లలకి. సో ఇప్పుడు ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత పచ్చడి చేసేస్తాను. ఇప్పుడైతే నేను పూజ చేసుకోవాలి.
పాప రెడీ అయ్యి వచ్చింది, స్నానం చేసి వచ్చింది, అభిషేకం అభిషేకం చేసుకోవాలని చెప్పి. సో శ్రీతారా ఏంటి నైన్ థర్టీకి మీటింగ్ అటు ఈమెకు చూడండి. ఇప్పుడు మళ్ళీ గబగబా చేసుకోవాలన్నమాట. చూద్దాం, ఆ స్టూల్ తీసుకురా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
హర హర మహాదేవ్ శంభో శంకర్.
ఇది ఇలా బొగ్గులు కాలుస్తున్నా చూడండి. బొగ్గు నేను రోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తానన్నమాట. సో వెనకాల పప్పు అంతా పొంగింది, క్లీన్ చేయాలి, స్టవ్ క్లీన్ చేసేస్తాను. అండ్ ఇది మంచిగా ఎర్ర కాలిన తర్వాత సో ఇందులో వేసి నేను సాంబ్రాణి ధూపం వేస్తాను అనమాట ఇల్లంతా ప్రతిరోజు. సాంబ్రాణి ధూపం వేస్తే ఏంటంటే మనకి ఇంట్లో నెగిటివ్ అంతా పోయి పాజిటివ్ అనేది వస్తుంది. చాలా మంచిగా అంటే ఫ్రెష్గా రిఫ్రెష్గా మంచి సువాసనతోటి ఇల్లంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎటువంటి చికాకులు ఏం లేకుండా, భయాలు ఏం లేకుండా కూడా ఉంటాము ధూపం వేసుకుంటే. సో అందుకని చూడండి ఇది కాలుతుంది. కాలిన తర్వాత నేను దీన్ని తీసి అందులో వేసి ధూపం వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇది రెడీగా ఉంది, ఇందులో వేస్తున్నాను నేను.
చూడండి. సో ఇప్పుడు ఇందులో నేను ధూపం వేస్తాను అనమాట. సో ఇప్పుడు ఇది నేను ఇల్లంతా తిప్పుతాను. సో ఇదన్నీ నా పూజ ధూపం అయితే అవుతుంది. ఇలా పెట్టేస్తాను ఇంకా దేవుడి రూమ్లో. సో ఇప్పుడు నేను చట్నీ గ్రైండ్ చేస్తాను. నేను ఇందులో జార్లో ఇవన్నీ వేసి ఫస్ట్ నేను సాల్ట్ వేసాను. ఇది మెదిగిన తర్వాత మనం ఆకుకూర వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను మిక్సీ వేస్తున్నాను. సో చూడండి ఇలా మెదిగింది. ఇప్పుడు నేను ఇందులో మనం వేయించుకున్న పుదీనా మొత్తం వేసేసుకోవాలి. ఎండుమిర్చి అవి ఉన్నాయి కదా, ఘాటు వస్తుంది. ఇప్పుడు చింతపండు కూడా వేసుకోవాలి మనం ఇందులో. సో ఇది పుదీనా పచ్చడి. ఇంకా మనం దీనికి పోపు ఏం వేయాల్సిన అవసరం లేదు, బౌల్లోకి తీసేసుకోవడమే. సో ఈరోజు నా వంట ముద్దపప్పు పుదీనా పచ్చడి. నేను చారు కూడా పెట్టుకుంటాను, నాకు ఇష్టమైన చారు టమాటోను కొత్తిమీర వేసుకొని నేను చూపించా కదా అప్పుడు చారు పొడి చేసుకున్నా కదా, అది నేను చేసుకుంటా చారు ఇప్పుడు. సో ఇప్పుడు నేను నాకు ఇష్టమైన చారు పెట్టుకుంటున్నా. ఇది శ్రీతజ అస్సలు తినదనమాట, ఇది నా కోసమే పెట్టుకుంటున్నా, ఉత్తపప్పు చేసుకున్నానని. ఉత్తపప్పు ఈ చారు కొంచెం నెయ్యి చాలా బాగుంటుంది. సో వాటర్ పెట్టి నేను స్టవ్ వెలిగించాను, కొంచెం పసుపు వేసుకోవాలి. దీనికి పోపు అవసరం లేదనమాట. నేను ఇదివరకు చెప్పాను జ్వరం వచ్చి తగ్గినప్పుడు అలా చాలా బాగా ఇది నోటికి హాయిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ వేస్తున్నాను, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనం సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు, నేను కొంచెం వేస్తున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక టొమాటో ముక్కలు అన్నీ ఇలా వేసేసుకోవాలంతే. కరివేపాకు అండ్ కొత్తిమీర, కొత్తిమీర మంచిగా వేసుకోవాలి. అండ్ నేను చేసుకున్న చారు పొడి ఉంది కదా, సో చారు పొడి వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ చారు పొడి వేసాను, కొత్తిమీర వేసాను. అండ్ ఇప్పుడు మనం కొంచెం చింతపండు వేసుకోవాలి. సో ఈ కొంచెం అంత చింతపండు సరిపోతుంది, వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కలుపుకుందాం.
ఇది నాకు చాలా ఇష్టమైన చారు, మా అమ్మ చారు. అమ్మ ఇలాగే చేస్తుందన్నమాట. ఎంత బాగుంటుందంటే కొత్తిమీర ఫ్లేవరు ఇవన్నీ కూడా, చింతపండు పులుపు, మనం అందులో మిరియాల ఘాటు, సొంటి ఘాటు, ఇవన్నీ కూడా మంచి స్మెల్, మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. సో దీన్ని మనం బాగా మరిగించుకోవాలి. సో ఇవాళ నా వంటలు రస చారు, ముద్దపప్పు, పుదీనా పచ్చడి. సో ఇవండి నా వంటలు, ముద్దపప్పు, చారు అండ్ పుదీనా పచ్చడి. సో నా వీడియో చూసి ముద్దపప్పు ఎలా ఉందో చేసుకొని తిని చూసి చెప్పండి నాకు, ఓకేనా? బాయ్. ఎందుకు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. టేస్ట్ చూసి మాత్రం ఎవరెవరు అడిగారో చెప్పాలి. చాలా సింపుల్ ముద్దపప్పు, అర్థమైందా ఇప్పుడు ఎలా చేసుకోవాలో? ఓకే మరి బాయ్. నేను తొందరగా వెళ్ళాలి, శ్రీతజ తొందరగా వెళ్ళాలి, రైస్ పెట్టాలన్నమాట. ఇప్పుడు నేను రైస్ పెట్టేస్తాను. Bye, take care.